నమస్తే అందరికీ, విష్త వచ్చేసింది, మంచి మంచి స్మార్ట్ వార్తలు పట్టుకొచ్చేసింది. అన్నట్టు మన రాష్ట్రానికి ప్రజెంట్ సీఎం ఎవరు, దేశానికి పిఎం ఎవరు, మన ఎమ్మెల్యే ఎవరు, గవర్నర్ ఎవరు, గిసొంటి జనరల్ నాలెడ్జ్ అంతా ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకోర్రి. ఏ మాకెందుకు తీ అని లైట్ తీసుకుంటే ఎంత పెద్ద తోపులైనా సరే కష్టాల పాలవుతారు మరి. ఓ దేవుడా, పుష్పకు జైలా బెయిలా, జైలా బెయిలా అని పగటిలు సురువైందంటే పొద్దుకే దాకా సినిమాను మించిన సస్పెన్స్ నడిచింది కదా. చిక్కడపల్లి పోలీసు వాళ్ళ అరెస్టు, నాంపల్లి కోర్టుల వాదనలు, 14 రోజుల రిమాండు, మళ్ళీ హైకోర్టుల బెయిల్ పిటిషన్, మళ్ళీ అక్కడ వాదనలు, ఇంతలా చంచల్గూడ జైలుకు పోయిన బన్నీ అని మళ్ళో ట్విస్టు, మళ్ళంతల్నే మధ్యంతర బెయిల్ మంజూరు చేసిన హైకోర్టు అని ఇంకో టర్నింగు. వామ్మో, ఎన్ని ట్విస్టులు ఎన్ని టర్నింగ్లు, ఏం కథ. పుష్ప సినిమా 3 గంటలు అయితే అరెస్ట్ కేసు 6 గంటల పాటు నాన్ స్టాప్గా నడిచింది. ఇంతకు లాస్ట్కు ఏమైందంటే,
వారెవ్వా, హాలీవుడ్ సస్పెన్స్ థ్రిల్లర్ సినిమాలు కూడా పనికిరావేమో. పుష్ప 2 సినిమా బెనిఫిట్ షోకు సంధ్యా టాకీస్ కాడ జరిగిన తొక్కిసలాటల జీవిడిచిన రేవతి డెత్ కేసుల ఆమె సావుకు ఎవరెవరు కారణమైనా సరే ఎవ్వరు నిడవం, అందరిని అరెస్ట్ చేస్తున్నాం తగ్గేదేలే అనుకుంటా సంధ్యా టాకీస్ ఓనరు మేనేజర్ కాడికెళ్ళి అరెస్టులు షురువు చేసి నిన్న పగటాల అల్లు అర్జున్ను అరెస్ట్ చేసిరు చిక్కడపల్లి పోలీసోళ్ళు. ఒట్టిగట్ల ఏదో ముఖం చూపెట్టి మళ్ళొస్తాడు కావచ్చు అనుకున్నారంతా. కానీ స్టేట్మెంట్ రికార్డు చేసుకొని గాంధీ దవాఖాన గుంటపోయి పానం మంచిగుందా ఏమన్నా తక్లీఫ్ ఉందా అని మొత్తం చెకింగ్ చేసి చక్కగా నాంపల్లి కోర్టుకు గుంటపోయిరిగా. ఇగాడ సర్కారు వకీల్కు బన్నన్న వకీళ్లకు నడుమ తగ్గ ఫర్ నడిచింది వాదులాట. మొదలైతే 14 రోజుల రిమాండ్ వేద్దాం, ఇనకసిరి కేసంతా మర్రేసి తిర్రేసి ఎవరిది న్యాయం ఎవరిది అన్యాయం చూద్దామని 4 గొట్టంగా రిమాండ్కు పంపిరు నాంపల్లి కోర్టు న్యాయమూర్తి. ఇక కథ ఎట్లనో కొడుతుంది, ఆయనతో మావాడు లోపడి పోగాల అని ముందే హైకోర్టులో క్వాష్ పిటిషన్ వేసిరు పుష్పరాజు వకీళ్లు. పొద్దీకంగా 4:30కు హైకోర్టుల పోలీసుల తరఫున వాదించే పబ్లిక్ ప్రాసిక్యూటర్కు ఈ బన్నన్న వకీళ్లకు నడుమ మస్తు వాదనలు నడిచినాయి. పోలీసులు పెట్టిన సెక్షన్లు కరెక్ట్ కాదు, యాక్టర్ అయినంత మాత్రంలో సాదా సీదా మనుషులకు వర్తించే హక్కులు ఉండయా, ఆయన మనిషి కాదా, అల్లు అర్జున్ అంటే అందరి లెక్క బతికే హక్కు ఉండొద్దా, ఇష్టం ఉన్నప్పుడు బయటికి పోవద్దని రూల్ పెడతారు అని ఆయనతో బెయిల్ మంజూరు చేసిర్రు హైకోర్టు వాళ్ళు. 50,000 రూపాయల జమానత్ పైకం కట్టి బెయిల్ తీసుకోమని తీర్పిచ్చిర్రు. ఇంకో 4 వారాల దాకా బయట తిరిగేటందుకు బెయిల్ నడుస్తుందట. మరి ఇక బెయిల్ వచ్చింది ఓకే గాని ఓ దిక్కు చీకటి కాబట్టి బయట పడతాడా మళ్ళా సోమవారం దాకా సెలవు అంటారా అని అదొక గుటగుట ఉండే. ఏహే అదెంత పని, జడ్జి సార్ ఇచ్చిన ఆర్డర్ కాపీ ఆన్లైన్లో అప్లోడ్ చేసుడే, ఇటు చంచల్గూడ జైలు అధికారులు దాన్ని డౌన్లోడ్ చేసుడే, బన్నీ బాబును బయటికి పంపుడే, ఇంటోళ్ళొచ్చి కారెక్కించుకొని గుంటపోయి ఇంటికి తీసుకుపోయి గుమ్మడికాయ తిప్పి వలగొట్టి దిష్టి తీసుడే అనుకున్నారంతా. కానీ 7 వాయే 8 వాయే 9 10 దాటే ఆర్డర్ కాపీ ఆన్లైన్లో అప్లోడే కాలేదట. వకీళ్ళు పట్టుకొచ్చిన కాపీలో తప్పులున్నాయన్నారు. ఇంతలా జైలు అధికారులు క్లాస్ 1 బ్యారెక్ను తయారు పెట్టిర్రు. పాపం షాన్సేపటి సంది ఏం తినలేదని ఇంత షాయి ఒట్టు పోసి బిస్కెట్లు కూడా ఇచ్చిరట.
ఇక రాత్రి 10:30 దాటింది, ఏ ముచ్చట తేలలే. ఇంకో దిక్కు జైలు బయట ఇంత ఇంత అభిమానుల తాకిడి పెరుగుతూనే ఉంది. ఆర్డర్ కాపీ జైలు సూపరింటెండెంట్ పేరు మీద అధికారికంగా అందుతూనే అల్లు అర్జున్ ఇడుస్తామని చెప్పిండు జైలు ఆఫీసర్. ఈ ఇట్లా శానా పొద్దుపోయినాక ఆర్డర్ కాపీ అందింది కానీ అప్పటికే ఆలస్యమైందని ఇడవలే. బెయిల్ వచ్చినట్టేనా జైలుకెళ్ళి బయటపడకపోయని మస్తు నారాజైపోయిర్రంతా. కానీ ఏ పదవులో ఎవరున్నారో పేర్లు మంచిగా గుర్తుపెట్టుకోవాలన్నావు ఎంతటోళ్ళు అయినా సరే.
ఇదివరకు మనతోటి సోపతున్నోళ్ళు, మనతోటి కలిసి తిరిగినోళ్ళు, తిన్నోళ్ళు, చిన్నప్పుడు మనతోటి ఆడుకున్నోళ్ళు, చదువుకున్నోళ్ళు మంచి పొజిషన్లకు వచ్చిర్రంటే వాళ్ళతోటి అప్పుడు అట్లా తిరిగినాం అని యాద్ చేసుకుంటారు. ఎరుకున్న మనిషే కదా అని ఏమన్నా సాయం కావాలంటే కూడా పోయి అడుగుతుంటారు. గట్నే present Telangana CM Revanth sir CM కాకముందు సాయం చేసిండట గీ అన్న సారుకు. అదొక్క పారి యాద్ చేసుకొని నాకు కూడా సాయం చేయవా సారు అని అప్పటి వీడియో బయట పెట్టిండు గీ రైతన్న. చూడు రా కథ ఏందో.
గుర్తుపట్టి రా ట్రాక్టర్ మీద కూర్చున్న సార్ను మన తెలంగాణ సీఎం రేవంత్ సారే. అప్పట్లా బాసర ట్రిపుల్ ఐటీల పిల్లగాళ్ళ సమస్యలు స్వయంగా చూసి తెలుసుకుందామని కార్లో పోతుంటే తొవ్వలనే అడ్డం పడ్డరు అక్కడి నిర్మల్ జిల్లా పోలీసోళ్ళు. పోలీసోళ్ళు కాదు, పరమశివుడు అడ్డం పడ్డా పిల్లగాళ్ళను కలిసే తీరుతా అని ఫిక్స్ అయ్యి బాసర మండలం లాబ్ది అనే ఊళ్ళో ఉండే గీ సిందే పీరాజీ అనే రైతన్న ట్రాక్టర్ మీద ఎక్కి ట్రిపుల్ IT కాడికి చేరుకుండు. అటెనక పోలీసోళ్ళు మళ్ళీ అరెస్ట్ చేసి కార్లు వేసుకుపోయారు అనుకో, అది వేరే ముచ్చట. అయితే అప్పట్లో నా ట్రాక్టర్ ఎక్కించుకొని తీసుకుపోయినా కాబట్టి ఆ సాయాన్ని చూసన్న నా బ్యాంకులోని బకాయి మాఫ్ చేశారు అని అప్పటి వీడియోలు ఫోటోలను సోషల్ మీడియాలో పెట్టి సాయం కోరుకుంటుండి పీరాజీ భయ్య. అంతేనా అన్న?
ट्रिपल IIT है। ट्रिपल IIT में जब जाते वक्त बॉर्डर से लेके गए, लाब्दी से आए स्कूटी के ऊपर, हम एक नए ट्रैक्टर को लेके IIT में डाल दिए, ट्रिपल IIT में। अभी तक कर्जा नहीं माफ़ हुआ साहब। हमारे अम्मा का नाम पे है 2,25,000 था, 2 लाख ऊपर के बंदी है। अभी है कि नहीं 25,000 बंदी है, 2 लाख रुपए कर्जा है, वो माफ़ होता बोले, माफ़ नहीं हो रहा, हमारे को कर्जा नहीं दे रहे मैनेजर साहब।
మరి ఎగుసం మంత్రి తుమ్మలసారి చెప్పినట్టు టెక్నికల్ ఫాల్టో రేషన్ కార్డు అప్డేట్ ఫాల్టో తెలియదు కానీ 2,25,000 బకాయి ఉంటే సర్కారోళ్ళు చెప్పినట్టే మీది పైకం 25,000 రూపాయలు కట్టి కతిమా 2 లక్షల బకాయి మాఫ్ అయితే బాగుండు, మళ్ళీ ఇంత లోన్ తీసుకొని పంట వేసుకుందామని చూస్తుండట. మరిగా సీఎం సార్ అన్నను గుర్తుపట్టిండో లేదో గంత సాయం చేసిన వాళ్ళను ఎట్లా మరుస్తాడు గాని చేస్తాడు. ఈ ముచ్చట చూడంగానే పక్కా చేస్తాడు తీ పీరాజన్న. ఆ ఫికర్ మాత్కారో జరూర్ లోన్ మాఫ్ హో జాయేగా. కానీ రేవంత్ సారు సీఎం అవుతాడని తెలియకున్నా సాయం చేసి ఆ వీడియోలను ఫోటోలను పైలంగా దాచుకుని అంటే గొప్పోడే భయ్యనైతే. ఫ్యూచర్ను మంచిగానే ఊహించిండు. ఇక ఈ వీడియోలను పట్టుకొని ఇంకోలు ఇంకోలు అయితే బ్యాంకులకు పోయో అక్కడ లోకల్ అధికారుల కాడికి పోయో అన్ని చూపెట్టి ఇదివరకే రుణమాఫీ చేయించుకునేటోళ్ళే కావచ్చు. కానీ లైఫ్ టైం మెమరీని దగ్గర పెట్టుకోండు మొత్తానికైతే.
అబ్బా, ఎన్నేళ్ళకెన్నేళ్లకు మళ్ళా మన దేశానికి పేరు తెచ్చిండోళ్ళా, అది కూడా మనోడు. అరే గదేనోళ్ళ, 18 ఏళ్ళకే చెస్ ఆడి ప్రపంచ ఛాంపియన్ అయిన మన గుకేష్ ముచ్చట్నే చెప్పుకుంటున్నాం. అప్పుడు ఎన్నడో విశ్వనాథ్ ఆనంద్ వరల్డ్ ఛాంపియన్ అయిందంటే మళ్ళీ ఇప్పుడు మన గుకేషే. నడిమిట్ల చాలా మందే పేరెల్లులు కానీ దునియాల ఛాంపియన్ మాత్రం కాలే. ఇక చూడుర్రి గెలవంగానే ఎంత ఎమోషనల్ అయిండో.
Incredible, and now Gukesh is also crying.
ఇక చూసిర్రా ఎట్లా ఎమోషనల్ అయి కళ్ళల్లో నీళ్లు తెచ్చుకుండో మన గుకేష్. ఆనంద బాష్పాలు అంటారు కదా, అగో అవ్వన్నట్టు. మరి మామూలు గెలుపా ఇది? చెస్ ఆటల దునియా మొత్తానికి ఛాంపియన్, రారాజు, కింగ్ అన్ని మనోడేగా. అప్పుడెన్నడో విశ్వనాథన్ ఆనంద్ ఇట్లా వరల్డ్ ఛాంపియన్ అయిందంటే మళ్ళా ఈ గుకేషే సింగపూర్లో జరిగిన ప్రపంచ చెస్ ఛాంపియన్ పోటీలా యోగి చైనా ఆటగాన్ని ఫైనల్ అవడగొట్టి మనోడు ఛాంపియన్ అయిండు. ఛాంపియన్ అవుడే గొప్ప రికార్డు అంటే అది కూడా 18 ఏళ్లకే ఛాంపియన్ అవుడు ఇంకో ప్రపంచ రికార్డు. ఇదివరదాకా ఆ రికార్డు 22 ఏళ్ల గ్యారీ కాస్పరోవ్ అనట ఆయన పేరు మీద ఉండేనట. ఇక ఇప్పటి సంది మనోని పేరునే ఆ రికార్డు కూడా ఉంటది. ఇక ఇట్లా గెలవంగానే బయటికి వచ్చి వాళ్ళ తండ్రిని ఎట్లా అలుముకుండో చూడు సంతోషంతో. వరల్డ్ ఛాంపియన్షిప్ గెలిచిన గుకేష్కు 11 కోట్ల 45 లక్షల ప్రైజ్ మనీ వస్తుందట. ఇక ఈ ఛాంపియన్ పూర్తి పేరు గుకేష్ దొమ్మరాజు. 2006లో చెన్నైలో పుట్టిండు. వీళ్ళ తల్లిదండ్రులు ఇద్దరు డాక్టర్లేనట. వీళ్ళంతా మన తెలుగోళ్ళేనట. సొంతూరు మన ఏపీ చిత్తూరు జిల్లా పిచ్చాటూరు మండలం చెంచురాజు కండ్రిగనట. అప్పట్లో ఈడికెళ్ళి చెన్నైకి షిఫ్ట్ అయ్యారట. ఇక ఈ ముచ్చట తెలవంగానే సొంతూరోళ్ళు కూడా సంబరాలు చేసుకుంటున్నారు ఏపీలా. గెలిచిన గుకేష్ను మెచ్చుకుంటా మన ప్రధాని మోడీ సార్ కాడికెళ్ళి ఏపీ సీఎం చంద్రబాబు సార్లంతా మెచ్చుకుంటా ట్వీట్లు పెట్టిర్రు. కానీ పిల్లగాడు మామూలు షార్ప్ లేడు పో. 14 రౌండ్ల ఆటల 13 ఆటలు అయ్యేటాలకు చెరో 6.5 పాయింట్లతోటి సమానంగా ఉండినట. ఇక లాస్ట్ ఆట నువ్వా నేనా అన్నట్టు పోటా పోటీ నడిచింది ఆఖరిదాకా. ఇటో 3-4 అటో 3-4 పావులు మిగిలినాయి. ఈ అప్పటి కూడా ఖతర్నాక్ పోటీ పడ్డరు. మనోడు ఆఖరి వరకు చైనా ఆటగానికి చైన్ పట్టకుండా చేసి ఛాంపియన్ అయిండు మొత్తానికి. పిల్లగాడు చిన్నప్పటి సంది చెస్ ఆట అంటే పానం ఇచ్చేటోడట. 10 ఏళ్ల కిందటనే అందరికంటే చిన్న వయసులో ప్రపంచ ఛాంపియన్ కావాలని టార్గెట్ పెట్టుకుండు. గిట్లుండాలే పట్టుదలంటే. కానీ మనోని కాన్ఫిడెన్స్ లెవెల్ను టాలెంట్ను ఎంత తారీఫ్ చేసినా తక్కువే అనిపిస్తుందిలే. 18 ఏళ్ల వయసుకే ఛాంపియన్ అంటే చాలా మంది ఆ టీనేజ్ వయసులో ఎట్లా తిరగాలి, ఎట్లా సోకులు పడాలి, ఎట్లా చదవాలి, ఎట్లా సెటిల్ కావాలి లైఫ్లో గివ్వే ఉంటాయి ఆలోచనలు. కానీ మనోడు ఆల్రెడీ ఛాంపియనే అయిపోయాయి దునియాకు. గ్రేట్ కదా.
ఎవ్వరికైనా కష్టపడితే పైసలు వస్తాయి, కష్టం చేస్తే ఎవ్వరికి పైసలు రావు. షార్ట్ కట్ల కష్టపడి పైసలు సంపాదించాలని ఓ కాడ కంత్రిగాళ్ళు ఏకంగా బ్యాంకుకే కన్నం పెట్టిండ్రు. కన్నం పెట్టుడంటే దోసుకపోయిండ్రని. నిజంగానే మరి బ్యాంకు గోడకు కన్నం పెట్టిర్రు. అగో గట్లెట్లనో.
బ్యాంకుకు కన్నం పెట్టిర్రు అనగానే దోసుకున్నారు అనుకుంటుర్రులే, కాదు దోసుకపోదామని ఇట్లా కన్నం పెట్టిర్రు.
ఇది ఆదిలాబాద్ రూరల్ మండలం రామాయి కాడున్న గ్రామీణ బ్యాంకు. అర్ధరాత్రి దొంగబడి వేగాలు మనిషి పట్టే మందం గోడకిట్ల కన్నం పెట్టిరు. అందులోకెళ్ళి పందికొక్కు ఈగినట్టు ఈపేరు లోపటికిగా. కథం లాకర్ రూమ్లోకి పోయి వాటిని వలగొట్టే ప్రయత్నం చేస్తుంటే కుయ్ కుయ్ అని సైరన్ మోగిందట. కంతే ఇక 7 ఇసిరలు ఆన్నే ఇడిచిపెట్టి దొంగలు ఆడికెళ్ళి పరారైపోయారు. ఇక బ్యాంకు వాళ్ళు పోలీసు వాళ్ళకి చెప్తే వాళ్ళు వచ్చి కేసు రాసుకొని ఎంక్వైరీ చేస్తున్నారు. ఇప్పుడు ఎవరన్నా పైసలు కావాలంటే ఏ బ్యాంకు కన్నం వేయాలని అంటుంటారు కదా, ఇగో వీళ్ళు దాన్ని నిజం చేసి చూద్దామని అనుకున్నారు. కానీ ప్లాన్ వర్కౌట్ కాక పలాయనం చిత్తగించిరు పోరి.
సినిమాల హీరో క్యారెక్టర్లు ఎట్లుంటాయి? ఉన్న 2.5 గంటల సినిమాల పోలీస్ అయి, లాయర్ అయి, డాక్టర్ అయి, దొంగతనం చేసుకుంటా, విలన్కు దమ్కి ఇచ్చుకుంటా, ఎలివేషన్లతోటి హీరోయిజాన్ని వండిస్తుంటారు. అగో అచ్చు మన తెలుగు సినిమాల హీరో కథలను స్ఫూర్తిగా తీసుకున్నారో ఏందో గాని సొసైటీలో ఈడీ ఆఫీసర్లకున్న పతారాన్ని చూసి ఈడీ ఆఫీసర్ల అవతారం ఎత్తిండ్రు. సేమ్ గా గ్యాంగ్ సినిమాల సూర్య అన్న సిబిఐ ఆఫీసర్ లెక్క పోయి శ్రీమంతుల ఇల్లు దోస్తాడు చూడుర్రి. గుజరాత్లో కూడా అచ్చం గసోంటి ముచ్చట్నే ఒకటైందట.
ఇక చూడురి వీళ్ళే ఆ పాన్ ఇండియా పర్ఫార్మర్స్ మంచిగా సూటు బూట్ వేసుకొని ఈడీ ఆఫీసర్ల అవతారమే ఎత్తిరు. గుజరాత్లో ఉన్న కచ్చిపట్నంలో పెద్ద బంగారు దుకాణం నడిపించే సేటు ఇంట్లోకి పోయిర్రు. ఒకడు ఐడి కార్డు చూపించి మేము ఈడీ ఆఫీసర్ల మీ ఇంటి మీద రైడింగ్కి వచ్చినాం, గమ్మున కూసోరి, మేము అడిగిన వాడికి జవాబులు చెప్పాలి, గంతే ఎక్స్ట్రాలు మాట్లాడొద్దు, లేదంటే సీదా జైలు వేస్తామని బెదిరించారు. ఇక వాళ్ళను మూలకు కూసోబెట్టిర్రు. ఇల్లంతా సోదాలు చేసినట్టు గ్యాంగు సినిమాల సేమ్ సూర్యాన్న లెక్కని రెచ్చిపోయి యాక్టింగ్ను చించేసిరు పో. ఇక ఇల్లంతా లెంకిర్రు. 25 లక్షల ఇలువైన నగలు, ఇంట్లో దొరికిన ఇన్నిగానం పైసలు సీజ్ చేస్తున్నామని చెప్పి సీలేసిర్రు. కథం ఆడికెళ్ళి వెళ్ళిపోయారు. ఇక వాళ్ళు దోసుకొని పోయినాక అరుచుకుంటే వచ్చింది ఒరిజినల్ ఈడీ వాళ్ళు కాదు డూప్లికేట్ గాలని తెలుసుకొని కంగు తిన్న సేటు కంగారుగా పోలీస్ స్టేషన్ కు ఉరికిపోయిండు. ఇక పోలీసు వాళ్ళకి ఫిర్యాదు అయితే వారం తిరగక ముందే బట్టవాజి గాలను పట్టుకున్నారు అక్కడి పోలీసు వాళ్ళు. శైలేంద్ర దేశాయ్ అనేటోడే ఈడీ ఆఫీసర్గా యాక్టింగ్ చించి పడేసి ఈ స్కెచ్ అంతా చేసిండని ఎరకబట్టిర్రు. అందులో ఒక లేడీ కూడా ఉంటే ఆమెను కూడా లోపల తోలిర్రు. ఇప్పుడు ఇక పోలీసు వాళ్ళు వీళ్ళని అరెస్ట్ చేసి అంకుశం సినిమాల రాజశేఖర్ సార్ లెక్కనే బద్మాషోళ్ళను తాళ్ళతోటి కట్టేసి రోడ్డు మీద ఊరేగించి మరీ పోలీస్ స్టేషన్కు తీసుకపోయారు. మన తాన కూడా ఇసంటోళ్ళు చాలా మంది తిరుగుతున్నారు ఈ మధ్య, పైల ఉండిరి జరా.
ఊర్లల్లా చాలా మంది కుల బహిష్కరణలు అని చేస్తుంటారు. మనం 2024 ఉన్నా కూడా కులాన్ని కాదని పనిచేసిండ్రని కుల బహిష్కరణలు చేస్తుంటారు. అదే రౌడీల సొంటోళ్లను పోలీసోళ్ళు నగర బహిష్కరణలు చేస్తుంటారు. అయితే కాకినాడ జిల్లా యు కొత్తపల్లి కాడ మాత్రం నలుగురు ఊరోళ్లను ఊరంతా ఏకమై గ్రామ బహిష్కరణ చేసింది. ఏకంగా ఆటోకు మైకు కట్టి సాటింపు కూడా వేసింది. మరి ఎందుకట్లా ఆ నలుగురు ఊర్లకెళ్ళి బహిష్కరించేటట్టు ఏం తప్పు చేసిండ్రు?
ఎవరైతే మాట్లాడినా వాళ్ళతో ఏదైనా చేసినా అందించినా 2 లక్షల రూపాయలు జరిమానా విధించడం జరుగుతుంది.
ఊరందరి దోదారైతే ఉలిపి కట్టది ఇంకో దారి అన్నట్టు ఊరంతా ఒక దిక్కుంటే ఊరికి వ్యతిరేకంగా పనిచేసిరని నలుగురిని ఊరి బహిష్కరణ చేసిర్రు కాకినాడ జిల్లా యూకొత్తపల్లి కాడ. ఇప్పటి సంది ఈ నలుగురితోటి ఎవరన్నా మాట్లాడినా, వాళ్ళతోటి టచ్లున్నా, వాళ్లకు షేక్ హ్యాండ్ ఇచ్చినా, వాళ్ళకేమన్నా అమ్మినా, వాళ్ళ తాను నుంచి ఏమన్నా కొన్నా, ఏమన్నా సాయం చేసినా వాళ్ళకు కూడా 2 లక్షల జుర్మానా వేస్తామని ఊరి బొడ్రాయి కాడ తీర్మానం చేసిర్రు అంతా.
మాతో సహకరించి చేయాలి, లేదంటే మీకు కూడా తగిన శిక్ష విధించబడుతుంది. 2 లక్షల రూపాయలు మాత్రం ఖచ్చితంగా మీరు వాళ్ళకి ఏం చేసినా 2 లక్షలు విధించడం జరుగుతున్నట్టుగా కమిటీ తరఫున తెలియజేస్తున్నాం.
అంతేకాదు ఆటోకు మైక్ గట్టి ఊరంతా షాటింపేసిర్రు ఇట్లా.
ఈ సభ్యుల ఇంటికి గాని, వారితో మాట్లాడటం గాని, వాళ్ళ వద్దకు వెళ్ళినట్టు గాని, వాళ్ళ షాపు వద్దకు వెళ్ళడం గాని, కొనడం గాని చేయరాదు. పూర్తిగా బహిష్కరించడం జరిగింది.
మరి ఏం తప్పు చేసిర్రు ఈ నలుగురు అంటే, యూకొత్తపల్లి ఊర్లకెళ్ళి అరబిందో కంపెనీ పైప్ లైన్ పోతున్నదట. ఆ కంపెనీ పైప్ లైన్ మన ఊరికెళ్ళేసుడు బంద్ చేయాలి, మేము మా జాగలియ్యమని ఊరంతా 7 నెలల సంధి లొల్లి చేస్తున్నదట. అయితే ఊరోళ్ళను మేము సెడి చేస్తాం, మీకు అడ్డు రాకుండా చూసుకుంటామని ఈ నలుగురు కంపెనీల తాన 6 కోట్ల రూపాయలు తీసుకున్నారని ఊరోళ్ళు అంటున్నారు. అగో ఆ సంగతి ఊరోళ్ళకు తెలిసి ఉన్నూరు కన్నతల్లి అసొంటిది అసొంటి తల్లికే ద్రోహం చేస్తారు, మాతోటి ఉండి ఉద్యమానికి తూట్లు పొడుస్తారా అని ఊరంతా కోపం చేసింది. ఇక వాళ్ళను ఊర్లకెళ్ళి బహిష్కరించింది. ఇదే సంగతి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే టీడీపీ లీడరు వర్మ సారుకు చెప్తే ఆయన ఆఫీసర్ల కంప్లైంట్ ఇద్దాం, వాళ్ళే ఎంక్వైరీ చేసి 6 కోట్ల సంగతి ఏందన్న తేలుస్తారని ఊరోళ్లకు నచ్చజెప్పిండు. అయితే కంపెనీల తన పైసలు తీసుకున్న నలుగురిట్ల ఇద్దరు జనసేన పార్టీ కార్యకర్తలట, ఇద్దరు పంక పార్టీ కార్యకర్తలట. ఇక అట్లా కూడా రాజకీయంగా ఊర్లో పెద్ద సిచ్చే రేగింది ఇప్పుడు. దీంతో పోలీసు వాళ్ళు కూడా ఎంటర్ అయ్యి ఊరోళ్లకు నచ్చజెప్పే ప్రయత్నం చేస్తున్నారు. మరి చూడాలా ఏమైతుందో ఇక.
ఎవరైతే మాట్లాడినా వాళ్ళతో ఏదైనా చేసినా అందించినా 2 లక్షల రూపాయలు జరిమానా విధించడం జరుగుతుంది. చేపలు కూడా వేయకూడదంట కమిటీ నిర్ణయించారు వాళ్ళకి.
రోడ్డు మీద ఆడవిల్ల నడుస్తుంటే చాలు కామంతోటి చూసే కంత్రిగాళ్లకు లెక్కే లేదు. జెన్నకిడిచిన దున్నపోతు లెక్క తిరుక్కుంటా ఆడపిల్లల ఎంటబడి కాల్స్క తినే కాకి మొకపోలైతే మస్తు మంది పాడైనరు. గట్నే రోజు అట్కాయించి షిడాయిస్తున్న చిల్లరగాళ్లకు ఓ బుజ్జి ఎసోంటి పాపశిత్తం చేసిందో చూడుర్రి. శీతవగాళ్లకు సక్కటి పాపశిత్తం చేసింది గీ షెల్లే. జనగామ జిల్లా బతుకమ్మ కుంటకాడ బతుకు తెరువుకు ఫుట్పాత్ మీద వ్యాపారం చేసుకునే షెల్లెంబడి పడుతురట ముగ్గురు శీత్వగాళ్ళు. దినామచ్చి షిడాయిస్తురట. ఇక ఓపిక నశించిన షెల్లే శివంగా అయిపోయింది. మీకెంత చెప్పినా అర్థం కాదురా అని చెప్పి ఆ లెంబడి వాడి తందమని ఉరికింది. ఇక వాళ్ళు చిక్కకుండా తప్పించుకున్నారు. మధ్యవర్తులకు చెప్పి మాట్లాడుకుందామని పిలిపించింది. ఇక వాళ్ళు జనగామ బతుకమ్మ కుంటకాడికి రాగానే కట్టలు తెంచుకున్న కోపంతో వాళ్ళ మీద శివంగ ఎగబడ్డట్టే ఎగబడ్డది. దౌడ పండ్లు రాలేటట్టు దంచుడు దంచింది. అటు బుజ్జి ఇంటోళ్ళు కూడా తోడై అందరు తోలుడేటట్టు మెత్తగా దంచిండ్రు. తప్పైంది, ఇక నీ తెరువుకు రాం, అసలు ఎవ్వరు తెరువుకు పోం, మమ్మల్ని ఇడిచిపెట్టుర్రి, మీ బాంచనైతే అని బతిలాడితే గప్పుడు పాపమని ఇడిచిపెట్టిండ్రు. మంచిగా మైలపోలు తీసిండ్రని తిట్టుకుంటా పోయినరట ఈ సంగతి తెలిసిన వాళ్ళంతా.
ఓ ఎలక్ట్రిషన్ అన్న, జరగా ఏసీ తక్కువ రాదు. ఎండాకాలంలో పెంచమంటే నువ్వు పెంచరు, ఇప్పుడేమో ఫుల్ అయిన రిజర్వాయర్లకి వెళ్ళి నీళ్ళు ఇడిచినట్టు ఒక్కటే ఇడుస్తున్నారు ఏసీని. చల్లగా ఇగం పట్టిస్తుంది ఈడ. అబ్బా, ఈ వార్తలు దబదబ చెప్పి అవతల పడి ఎండ పొడకు నిలబడితే మంచిగుండు అనిపిస్తుంది. ఆ ఓళ్ళ గీ సాలిపూట ఎండ పొడకు నిలబడితే ఎంత మంచిగుండు అని అనిపించవచ్చింది. ఏ నాకే కాదు, ఈ మొసళ్ళ కూడా గట్టినే అనిపిస్తుంది. ఇక చూడుర్రి ఎంత ముద్దుగా రోడ్డు మీదకి ఎక్కి ఎచ్చటి ఎండను ఎంజాయ్ చేస్తున్నాయా.
ఆహా, ఎండపొడకు సిమెంట్ బ్రిడ్జి మీద ఎంత ముద్దుకు కూసుందో చూడు ఈ మొసలి. సిమెంట్ పెచ్చెలు ఎచ్చగా తలుగుతుంటే హాయిగా అనిపిస్తున్నట్టుంది. నిర్మల్ జిల్లా మామడ మండలం పొన్కల్ సదర్మట్ బ్యారేజ్ మీదకి ఎక్కి ఇట్లా బజ్జుంది ఈ మొసలి. పాపం మన లెక్క చలిమంటలు వేసుకోలేదు కదా, అందుకే ఇట్లా వచ్చినట్టుంది మీదికి. ఇదొక్కటే కాదు, ఈ సదర్మట్ బ్యారేజ్లో తిరుగుతున్న ఇంకో రెండు మొసళ్ళు కూడా నీళ్ళల్లో ఎండపొడ కొట్టే కాడనే నిలబడుతున్నాయి ఇట్లా. ఈ ఒక్కటి మాత్రం చలికి తట్టుకోలేక నీళ్ళకెళ్ళి బ్రిడ్జ్ ఎక్కినట్టుంది. అసలు ఈ బ్యారేజ్లో ఇదివరకే ఉన్నాయో కొత్తగా ఎడికెళ్ళినా వచ్చి చేరినాయో కానీ వీటిని చూసి గజ్జున భయపడుతున్నారు వచ్చిపోయేటోళ్ళంతా తోవంట. ఇక బ్యారేజ్లో చేపలు పట్టేటోళ్ళు, తానాలు చేస్తేందుకు పోయేటోళ్ళంతా జర పైలంగా ఉండాలని వార్నింగ్ ఇస్తుర్రు అక్కడి అధికారులు. కానీ చిన్నగా లేదు ఈ తాప చలైతే. మొన్నటిదాకా తక్కువ ఉండే కానీ మళ్ళీ ఇరుసుక పడుతుంది. ఇక ఈ నిర్మల్, ఆదిలాబాద్ జిల్లాలకి అయితే చెడు ఉంది చలి. 7-8 డిగ్రీల టెంపరేచర్కి పడిపోయిందట. ఇదే జిల్లాలల్లా ఎండాకాలంలోనైతే 48 డిగ్రీల టెంపరేచర్ ఉంటుంది. అంటే ఎక్కడి 48, 49, ఇక్కడి 7-8 డిగ్రీలు. జమీన్ ఆస్మాన్ ఫరక్ అంటే ఇదే కావచ్చు అన్నట్టు రేపు రేపు ఇంకా పడిపోతుందట టెంపరేచర్. ఎందుకన్నా మంచిది, నీళ్లు లేక పొలం బీటలు వారినట్టు చలికి చేతులు మూతులు ఒలిగినాక కోల్డ్ క్రీమ్ రాసుకునే కంటే ఎండపొడ వెళ్ళినాకనే బయటికి వెళ్తే మంచిగా అని అంటుర్రు వాతావరణ శాఖ అధికారులు, డాక్టర్లు.
ఇవి స్మార్ట్ వార్తలు. మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV9.